నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మడకశిరలో ప్రజల వద్దకే పాలన. మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే MS. రాజు మడకశిర మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రధాన కూడలి వాల్మీకి సర్కిల్ నందు ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులతో, ప్రజలతో మాట్లాడుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. స్కూటీలో వచ్చి వారి సమస్యలను అడిగి తెలుసుకొని పలకరించి అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ వారిలో ఒక్కడై వెళ్తున్న ఎమ్మెల్యే MS. రాజు మడకశిర ప్రజలు వారి నాయకుడు వారి దగ్గరికి వచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న మడకశిర ప్రజలు. శ్రీ సత్యసాయి రిపోర్టర్ ఈ వెంకటమ్మ.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది మాట.